నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
అంబేద్కర్ విదేశీ విద్య బాధిత తల్లిదండ్రులు గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ నాటి టీడీపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అంబేద్కర్ విదేశీ విద్యా పథకంలో తమ పిల్లలను ఎంబీబీఎస్, ఎంఎస్ కోర్సులను చదవటం కోసం విదేశాలకు పంపించామన్నారు. 2019లో వైసీపీ ప్రభుత్వం ఈ పథకాన్ని పూర్తిగా నిలిపివేసిందన్నారు. మళ్లీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, మా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఆశించాం, కానీ మాకు నిరాశ మిగిలింది అన్నారు. ఆర్థికంగా, మానసికంగా మా తల్లిదండ్రుల బతుకులు చితికిపోతున్నాయన్నారు. ఎన్టీఆర్ విద్యాధరణ, అంబేద్కర్ విదేశీ విద్యా స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని కోరారు. ఈ సమావేశంలో బాధిత తల్లిదండ్రులు సిర్ల ప్రభాకర్ రావు, నందలం జ్యోతి, తమనంపల్లి రాజు మరియు 26 జిల్లాల బాధిత తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరు దండం పెట్టండి.
దండాలు పెట్టినారు.
స్లోగన్, మాకు న్యాయం చేయండి, మా పిల్లల్ని భవిష్యత్తు కాపాడండి.
అదే అసలు వాళ్ళు సార్ చెప్పారు కదా.
నా పని విధానాన్ని బట్టి ప్రభుత్వం వారు SC ST vigilance monitoring committee సభ్యుడిగా నియమించారు. ధన్యులు. అలాగే ఈరోజు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా ఈరోజు మా తాలూకా ఆవేదన, మా తాలూకా బాధలు మీ ఎదురుగా విన్నవించుకుంటున్నామంటే మాకు మా పిల్లల భవిష్యత్తు మా మీడియా మిత్రుల ద్వారా మాకు న్యాయం తెలిసి పేరు పేరు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో 2019-2020లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య అన్న స్కీము ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారు. ఆ స్కీము పూర్తిగా కొనసాగుతుంది. ఆ దానిలో భాగంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వాళ్ళ పిల్లలు విదేశీ విద్య చదువుకోవాలనేసి ప్రోత్సాహంతో ఈ పెట్టిన ఈ సంస్థనే మా పిల్లల్ని కూడా మేము పై దేశాలకి 2019-20 పంపించాము. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో 15 కాదు 20 లక్షలు ఇస్తామని హామీ కూడా ఇచ్చారు. మరి ఆయన కూడా మా మోసం పెట్టేసి మా పిల్లలకి అన్యాయం జరిగింది. ఆయనకి వ్యతిరేకంగానే కాదు, మా బాధ కోసం మేము గుంటూరు కలెక్టరేట్ లో రిలే నిరాహార దీక్ష 2 మాసాలు చేశాము.
ఆయన ఏమిటి ఎటువంటి స్పందించలేదు. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారిని చంద్రబాబు
మేము బాపట్ల నుంచి వచ్చాము ఇక్కడికి. ప్రెస్ మీట్ వాళ్ళందరికీ ధన్యవాదాలు సార్. నేను విదేశీ విద్య స్కాలర్షిప్ గురించి తల్లిదండ్రులు అందరం ఇక్కడికి విచ్చేస్తున్నాము. మా బాధను మేము ఇక్కడ మీడియా పరంగా ప్రభుత్వానికి తెలియజేసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము.
Sir, please silence.
విదేశీ విద్య 2018, 19, 20లో వెళ్ళారు పిల్లలు. మరి ఇప్పుడు వరకు మాకు గత ప్రభుత్వంలో కూడా న్యాయం జరగలేదండి. మరి కూటమి ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత మీకు న్యాయం చేస్తామని మాకు భరోసా ఇచ్చారు. అలాగే మేము బాపట్లలో మా ఓట్ల ఎలక్షన్కి ముందు సార్ మా ఏరియాకి రావడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు. మరి మా బాపట్ల ఎమ్మెల్యే వేగేసి నరేంద్ర వర్మ సార్ ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అప్పుడు మన కూటమి ప్రభుత్వం ఓట్ల ఎలక్షన్లో గెలిస్తే కనుక మీ అందరికీ విదేశీ
విజయవాడ ఏలూరు లాకుల వద్ద ప్రజా సంఘాలు నాయకులు ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ విగ్రహ ప్రారంభోత్సవం సందర్భంగా విజయవాడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సాంబశివరావు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ పేరు తెలియని వారు లేరు. రజకాల అండదండలతో దేశముఖులు సాగించిన అకృత్యాలు ఆగడాలపై ప్రాణాలు తెగించి పోరాడిన ధీరవనిత చాకలి ఐలమ్మ అని. ఆమె 1985 సెప్టెంబర్ 26న వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురంలో జన్మించారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడి బలహీన వర్గాలకు పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటి చెప్పారని ఆయన తెలిపారు.
జోహార్ ఐలమ్మ,
జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ,
జోహార్ ఐలమ్మ గారు.
జోహార్ చిత్యాల ఐలమ్మ, జోహార్ చిత్యాల ఐలమ్మ, జోహార్ చిత్యాల ఐలమ్మ, జోహార్ విప్లవకారి ఐలమ్మ, జోహార్ విప్లవ కామ్రేడ్ ఐలమ్మ.
జోహార్, జోహార్, జోహార్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే, రజక ఐలమ్మ గారు అంటే ప్రఖ్యాత మహిళ, అత్యంత వెనుకబడిన కులాల యొక్క ఆరాధ్య దైవము, స్ఫూర్తి ప్రదాత అయినటువంటి శ్రీమతి ఐలమ్మ గారు అంటే ఆమె చాకలి ఐలమ్మ గారుగా ప్రసిద్ధి చెందారు. కానీ రజక కులంలో పుట్టి రజక కులానికే వన్నె తెచ్చినటువంటి ఒక స్ఫూర్తి ప్రదాత ఐలమ్మ గారు యొక్క జీవిత చరిత్ర. ఆమె 1895లో తెలంగాణ పొలం అనేటువంటి ఊరిలో జన్మించారు. మరి ఆమె యొక్క సాహసాలు, ఆమె యొక్క ధైర్యం స్త్రీమూర్తులందరికీ కూడా ఒక విధమైనటువంటి ఒక స్ఫూర్తినిచ్చి ఈ స్త్రీమూర్తి ముందుకు రావడానికి ఆమె ఆరాధ్య దైవంగా అయ్యారు. అటువంటి వ్యక్తి యొక్క ఐలమ్మ గారి యొక్క విగ్రహం ప్రతిష్టాపన చేయాలనేటువంటి తపన మా మిత్రులు, మా ఎంబీసీ ఉపాధ్యక్షులు శ్రీ కందగడ్డ శ్రీనివాసరావు గారు, అట్లాగే ఊకుటి శేషగిరిరావు గారు, వీరికి ఇద్దరికీ కూడా కలగటం.
కనెక్ట్ అవ్వలేదు చూడండి. ఆల్రెడీ కనెక్ట్ అవ్వలేదు చూడండి. లైట్ వెలుగుతూ ఆగుతుంది.
ముఖ్య కార్యక్రమం ఏంటంటే ఐలమ్మ విగ్రహం అనేది నడిబొడ్డులో, విజయవాడ నడిబొడ్డులో పెట్టాలని మా కోరిక నిర్ణయించుకున్నాము. అలాగే దానికి సహాయం అందించిన మల్లాది విష్ణు గారు దానికి ముఖ్య కారకులుగా వస్తున్నారు. ఆయన కూడా విగ్రహానికి స్థలం కేటాయించి ఆ రోజుల్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన మాకు స్ఫూర్తిదాయకంగా రజకులకి మీ వెంట మేము ఉంటాము అని చెప్పి ఆయన ఆర్థిక సాయం కూడా చేశారు. అలాగే దేవుని అవినాష్ బాబు గారు, అలాగే మన ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు సోదరులు అందరూ సిపిఎం సిపిఐ పార్టీ తరఫున కూడా మాకు అందరికీ అండదండలతో ఈ విగ్రహానికి చేదుడు బాదుడుగా ఉంటూ మాకు సూచనలు ఇస్తూ విగ్రహంలో నడిబొడ్డులో అన్ని కులాల వారికి విగ్రహాలు ఉన్నాయి. మాకు విగ్రహం కావాలంటే అందరూ స్ఫూర్తిదాయకంగా అందించారు. అదే కార్పొరేషన్ వారు, పోలీసు వారు, అందరూ రెవెన్యూ వాళ్ళు అందరూ కలిసి మాకు సహాయం అందించారు. ముఖ్యదానికి ఏంటంటే ఐలమ్మ వీరనారి, ఆమె తెలంగాణ ఉద్యమకారులుగా
రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ పేరుతో కార్పొరేట్ సంస్థలకు లక్షలాది ఎకరాలను కట్టబెట్టడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, బలవంతపు భూసేకరణ విధానాలను ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి రాష్ట్ర కన్వీనర్ మరియు మాజీ వ్యవసాయ మాత్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్ నందు వడ్డే శోభనాద్రీశ్వరరావు మరియు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఉపాధ్యక్షులు why Keshavarao, Andhra Pradesh కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జమలయ్యలతో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ solar, wind power, green power తదితర విద్యుత్ సంస్థలకు రైతులకు సంబంధించిన 20 లక్షల ఎకరాలను పైగా కట్టుబెట్టడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం సహించరానిదని కూటమి సర్కార్ విధానాలపై ధ్వజమెత్తారు. కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములను విశాఖ, విజయవాడ తదితర ప్రాంతాల్లో కారు చౌకగా ఎకరానికి 99 పైసల చొప్పున ప్రైవేట్ సంస్థలకు అమ్మే విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ధాన్యం పండిస్తే గిట్టుబాటు కాదు, ధర రాదని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. మరి ధాన్యం పండించకపోతే ఏం పంట?
కల్పన పేరుతో చాలా హెచ్చు స్థాయిలో పరిశ్రమలు స్థాపించేదానికి ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చాలా హెచ్చు మొత్తంలో ఖర్చు చేస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో ఉత్పత్తి పెరగాలి, ఎగుమతులు పెరగాలి అనే ధ్యేయంతో ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ PLI అనేటటువంటి స్కీమ్ పెట్టి దానికి 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించారు.
అది జరుగుతూ ఉండగానే ఈ మధ్యన మళ్ళీ కొత్తగా ఎంప్లాయ్మెంట్ లింక్ పట్టేటటువంటి పరిస్థితి చేస్తాం. అట్లాగే ఇవాళ ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కదా, మనం ఏం చేసినా చలామణి అయిపోతుందనే దృష్టిలో ఉంటా ఉన్నారు. కొత్త కొత్త విధానాలు తీసుకొస్తా ఉన్నారు. లోగడ ల్యాండ్ అలాట్మెంట్ పాలసీ ఫాలో కావట్లా, కొత్తగా ఎవరితోనూ ఒక అవగాహనగా రావటం, దాంతో తెర వెనుక కథలు వేరే ఉంటాయి. వారికి ఇవ్వటం కోసం అని చెప్పి అధికార ముద్ర వేయడానికి ఒక
11,781 రూపాయలకి తక్కువ కొంటే మేము ముదరా ఇస్తామని చెప్పారు. 9,000కి ఎక్కువ మంది రైతులు అమ్ముకున్నారు. అసలు ఆ ముదరా ప్రస్తావనే లేదు. ప్రస్తుతం కోకో రైతులు అదే పరిస్థితి ఇదయ్యారు. అట్లా ఏ ఒక్క పంటకి కూడా ఇప్పుడు వచ్చేసరికి ఉల్లిపాయలు, టమాటా రెండూ కూడా రైతాంగం పారబోసుకుంటున్నటువంటి పరిస్థితి. ఉల్లి రైతులకి ముందు 12 రూపాయలు చేసి ప్రభుత్వం
సంక్షోభంలో రైతాంగం ఎదుర్కొంటా ఉన్నారు. వారి పంటల్ని ప్రకటించిన మద్దతు ధరల ప్రకారం కొనుగోలు చేసి రైతులు ఆదుకోమంటే నేనేదో ఇన్సెంటివ్ ఇస్తానని చెప్పేసి తప్పించుకుంటుంది. దీని ద్వారా రైతాంగానికి నష్టం తప్ప లాభం లేదు. వ్యాపారస్తులు మాత్రం లాభం. ప్రభుత్వ విధానాలు ఆధారం చేసుకుని వ్యాపారస్తులు సిండికేట్ అయిపోయి ధరలు తగ్గించి రైతుల కష్టార్జితాన్ని కాజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒకటి. రెండవది, మన రాష్ట్రంలో
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన ఓజీ సినిమా విడుదల సందర్భంగా నగరంలో పవన్ కళ్యాణ్ అభిమానులు సినిమా విడుదలైన ప్రతి థియేటర్ వద్ద కోలాహలంగా సందడి చేస్తున్నారు. విజయవాడ గాంధీనగర్ రాజ్ యువరాజ్ థియేటర్ దగ్గర 50 కేజీల కేక్ కట్ చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు సామినేని ఉదయభాను, సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు. ఈ సందర్భంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, ఉదయభాను, రామాయణపు కోటి అశోక్, మేరసు కృష్ణాంజనేయులు మాట్లాడుతూ ఎప్పుడెప్పుడు అని పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ సినిమా విడుదల అభిమానులకు ఇది ఒక పండుగ రోజని, రాత్రి నుండి ప్రదర్శిస్తున్న షోలకు బ్లాక్ బస్టర్ వచ్చిందని, ఇలాంటి మరెన్నో బ్లాక్ బస్టర్లు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వేల మంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు రాజ్ యువరాజ్ థియేటర్ దగ్గర సందడి చేస్తున్నారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించినటువంటి ఓజీ సినిమా మరి ఈరోజు రిలీజ్ అవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ, ఆయన అభిమానులందరూ కూడా ఉత్కంఠతతో ఎదురు చూస్తున్న సినిమా ఇవాళ రిలీజ్ అవటం, తెల్లవారుజామున బెనిఫిట్ షో వేయటం, ఇది సూపర్ డూపర్ హిట్ అవటం అనేది మన కళ్ళ ముందే వేగంగా జరిగిపోయింది. చాలా తర్వాత ఒక యూత్ ఐకాన్ గా మళ్ళా పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి ఓజీ సినిమా సూపర్ హిట్ అవటం అందరికీ కూడా సంతోషం. వాళ్ళ మెగాస్టార్ చిరంజీవి
నటించిన ఓజీ సినిమా విడుదల సందర్భంగా ఈరోజు ఒక సేవా కార్యక్రమం కూడా ఏర్పాటు చేయాలి. ఇవాళ అభిమానులు కోరిక మీద యూకేలో ఉన్న భాను ప్రకాష్ మరి వారి పేరు మీదుగా ఇవాళ పేదవారికి శాసనసభ్యులు ఉమామహేశ్వర వారి చేతుల మీదుగా, బోండా ఉమామహేశ్వర వారి చేతుల మీదుగా ఇవాళ చిరు కార్మికులకి ఎవరైతే చిరు వ్యాపారస్తులు వారికి ఉపాధి కోసం మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తారో సేవ చేయాలనే ఒక గుణంతో ఇవాళ విజయవాడ నగరంలో కొంతమందికి తోపుడు పళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
నా వెనకరా బాబాయ్, చెవులు తెస్తాడు చెవులు.
ఇవాళ చిత్రం చూస్తే నిజంగా ప్రపంచంలోనే ఇతర దేశాల వాళ్ళు కూడా తెలుగు వారంతా కూడా ఎదురు చూస్తా ఉన్నారు ఈ ఓజీ సినిమా చూడాలి.
సందర్భంగా ఇక్కడ విచ్చేసిన సెంట్రల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు బోండా ఉమామహేశ్వరరావు గారు మరియు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి చేతుల మీదుగా ఇవాళ చిరు వ్యాపారస్తులకి తోపుడు బళ్ళు పంపిణీ మరియు కేక్ కట్ చేయడం జరిగింది.
నటించిన ఓజీ సినిమా అన్ని చోట్ల కూడా బ్లాక్ బస్టర్ హిట్ తో ముందుకెళ్తుంది. ప్రతి ఒక్క వర్గాన్ని అలరించే విధంగా సినిమా ఊపందుకుంది. ఈ రోజు ఆ సందర్భాన్ని పురస్కరించుకుని రాజ్ యువరాజ్ విజయవాడలో జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా భారీగా విజయోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఈ రోజు కొంతమందికి తోపుడు బళ్ళు, అలాగే కేక్ కటింగ్ సామినేని ఉదయభాను గారి ఆధ్వర్యంలో, బోండా ఉమా గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇలాంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఓజీ అది ఒక సినీ చరిత్రలో ఒక ఊచకోత అనేది.
ICDS project director MN Rani ఈ రోజు గుడివాడ 12వ వార్డు యానాద్రి కాలనీ 1, 2 అంగన్వాడీ సెంటర్లో సందర్శించి పిల్లలకు తల్లులకు పోషకాహారం మరియు పరిశుభ్రత మీద అవగాహన సదస్సు నిర్వహించారు. మన గృహాలు ఏ విధంగా శుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా ఒబిసిటీని తగ్గించడానికి సాల్ట్, షుగర్, ఆయిల్ వాడకాలు తగ్గించాలని జిల్లా మండల్ లెవెల్లో ప్రతి అంగన్వాడీ సెంటర్లో పోషణ మాసోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గుడివాడ అధికారి ఏ విజయ, ఫ్లోరెన్స్ సూపర్వైజర్లు భవానీ, జయంతి, కార్యకర్తలు గీత, స్వప్న పాల్గొన్నారు.
ఏ టైంలో పండిన పెద్ద అన్ని యాపిల్ పళ్ళే తినాలి, లేకపోతే చాలా కాస్ట్లీ అయినా తినాలి అనే అవకాశం ఉంటే ఏదైనా తినచ్చు. అవకాశం లేనప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. తినే చోట కూడా అన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. వేడిగా ఉండే పాత్ర ఈ కాలం చూసారు కదా, చాలా మందికి ఫీవర్లు అప్పటికప్పుడే వచ్చేస్తున్నాయి. ఆయిల్ ఈ ఎంత తక్కువగా ఉపయోగిస్తే అంత మంచిది. మనం కూడా మన పరిసరాలన్నీ పరిశుభ్రతగా ఉంచుకోవాలి. ఇక్కడ కూడా అన్ని అంగన్వాడీ సెంటర్లో కూడా
నా పేరు MN Rani, project director, Krishna జిల్లా అండి. అందరికీ నమస్కారం. ఈ పోషణ మా అనేది 17వ తారీఖు నుంచి మొదలైంది. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో చేశాము. ప్రతి అంగన్వాడీ సెంటర్లను రోజుకు ఒక కార్యక్రమం చొప్పున ఈ నెలల్లో పోషణ మా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు స్వచ్ఛతా హీ సేవలో అంగన్వాడీ సెంటర్ లో పరిశుభ్రత పాటించాలి, అంగన్వాడీ సెంటర్ అంతా శుభ్రంగా చేయాలి అనేది దాని ప్రకారం చేస్తున్నాము. తర్వాత ఈ అక్కడికి వచ్చిన తల్లులందరూ కూడా ఈ అవగాహన అనేది కల్పిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా మూడు రకాల అంటే ఒబేసిటీ అనేది చాలా ఎక్కువగా ఉంది. దీన్ని తగ్గించడానికి మనం సాల్ట్, షుగరు ఇది తగ్గించాలని మనం ఆయిల్ అనేది తగ్గించాలని తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులందరికీ కూడా దీని మీద అవగాహన కలిగిస్తున్నాము. ముఖ్యంగా మన అంగన్వాడీ సెంటర్ తల్లిలే కాకుండా ఇందులో మేల్ పార్టిసిపేషన్ కూడా ఉండాలని మనం ముఖ్యంగా కోరుతున్నాము. అందరినీ కూడా వాళ్ళు కూడా మనం ఇన్వాల్వ్ అయితే చేస్తున్నాము. ఇది ప్రతిసారి అంటే డిస్ట్రిక్ట్ లెవెల్లోను, మండల్ లెవెల్లోను, అంగన్వాడీ సెంటర్ లెవెల్లో కూడా ఈ పోషణ మా వారోత్సవాల మాసోత్సవాలు అనేవి ఈ నెలంతా తయారు చేస్తున్నాము. దీని గురించి తల్లులందరికీ అవగాహన అయితే కల్పిస్తున్నామండి.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఈ రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. కావున భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి దీవెనలు పొందాలని ఈవో ఆకుల కొండలరావు, ధర్మకర్తల మండలి చైర్మన్ ఈడే మోహన్ తెలియజేశారు. ఈ రోజు భక్తుల కోసం భజన కార్యక్రమం, కూచిపూడి నృత్య ప్రదర్శన, బాలనాగమ్మ నాటకం, మాయల ఫకీర్ తదితర సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడమైందని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్తల మండలి సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. స్వాహా. ఓం నమో గణపతయే నమో గణపతయే నమః పార్వతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నాయ ఏకదంతాయ శ్రీ.
శ్రీమాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః. కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ నెల 22వ తేదీ నుండి అక్టోబర్ 2 గురువారం వరకు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వెనిగండ్ల రాము గారి ఆదేశాల మేరకు మా ధర్మకర్తల మండలి అధ్యక్షులు శ్రీ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు ప్రతిరోజు కూడా శ్రీ దేవీ నవరాత్రుల మహోత్సవంలో పాల్గొని సర్వీస్ చేయడం జరుగుతుంది. ఈరోజు నాలుగవ రోజు శ్రీ కొండలమ్మ అమ్మవారు కాత్యాయని దేవిగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మా దేవస్థానం ముఖ్య అర్చక స్వామి శివసంతోష్ శర్మ గారు, వారి శిష్య బృందం ఋత్వికులచే ఉదయం 6 గంటల నుండి ప్రాతకాలార్చన, 9 గంటల నుండి సహస్రనామార్చన, తదుపరి శీఘ్ర వివాహమునకు కుజదోష పరిహారమునకు శ్రీ కాత్యాయని మూలమంత్ర హవనమూర్తి, పంచహారతి, సర్పహారతి, సింహహారతి, కుంభహారతి మరియు కర్పూర హారతి హారతుల కార్యక్రమం జరుగుతుంది. తదుపరి మా అర్చక స్వాములతో నీరాంజన మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి ఇతర కార్యక్రమాలతో ఈరోజు పూజా కార్యక్రమాలు ముగుస్తాయి. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా 7 గంటల నుండి పావర్తి సిస్టర్స్ గుడివాడ వారిచే కూచిపూడి నృత్య ప్రదర్శన, అనంతరం రాత్రి 9:30 నుండి చిన్నాపురం శ్రీ బాల సరస్వతి నాట్య మండలి వారిచే బాలనాగమ్మ పౌరాణిక కార్యక్రమంలో నాటకం కూడా జరుగుతుంది. కావున భక్తులు యావన్ మంది ఇచ్చేసి శ్రీ అమ్మవారిని దర్శించి పూజాది కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి శ్రీ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
భవన నిర్మాణ కార్మికుల సమస్యలు కూటమి ప్రభుత్వం పరిష్కరించకపోతే ఎంపీ, ఎమ్మెల్యేలు కార్యాలయాలు ముట్టడిస్తామని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు రేపానికొండ హెచ్చరించారు. సిఐటియు కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ 5 రోజుల నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న భవన నిర్మాణ కార్మికుల సమస్యలపై మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని ప్రస్తావించకపోవడం సిగ్గుచేటన్నారు. అక్టోబర్ 15వ తేదీలోపు మా సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కమిటీలతో చర్చించుకుని ఉద్యమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో సత్యనారాయణ, తాపీ వర్కర్స్ యూనియన్ మండల ప్రెసిడెంట్ సీతారామయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తూ, అట్లాగే మొన్న సెప్టెంబర్ 15వ తారీఖున లేబర్ కమిషనర్ ఆఫీసు ముట్టడించడానికి కూడా వెళ్ళడం జరిగింది. లేబర్ కమిషనర్ ఆఫీసు ముట్టడించడానికి ముందు గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే అయిన వెనిగండ్ల రాము గారికి, అట్లాగే జనసేన నాయకులు బోరగడ్డ శ్రీకాంత్ గారికి, అలాగే యలవర్తి శ్రీనివాసరావు గారికి వినతి పత్రాలు కూడా ఇచ్చి, మేము భవన నిర్మాణ కార్మికులు 6-7 సంవత్సరాల నుండి మేము నష్టపోతానే ఉన్నాము, కార్మికుల పరిస్థితులు చూస్తే పనులు చేసుకోలేని పరిస్థితుల్లో కూడా ఉన్నాము, మరి మా సమస్యను పరిష్కరించండి. పవన్ కళ్యాణ్ గారు మరి కూటమి ప్రభుత్వం గెలిపిస్తే, కూటమి ప్రభుత్వం గెలిపించిన తర్వాత భవన నిర్మాణ కార్మికులకు రాగానే నేను ఆ సంక్షేమ బోర్డుని పునరుద్ధరిస్తానని చెప్పి మేనిఫెస్టోలో కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా భవన నిర్మాణ కార్మికుల గురించి ఏ మాత్రం స్పందించిన పరిస్థితి కూడా లేదు. ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక మంత్రి కానీ ఏ మాత్రం కూడా స్పందించిన పరిస్థితి కూడా లేదు. ఈ 5 రోజులు అసెంబ్లీ సమావేశాలు, చట్టసభల్లో కూడా ఏ ఒక్క మంత్రి కూడా మాట్లాడిన పరిస్థితి. మాట్లాడకపోవడం కాకుండా భవన నిర్మాణ కార్మికులుగా కానీ కార్మికులకి పని గంటలు పెంచాలని చెప్పి చట్టం మామూలుగా అందరూ కలిపి ఒకే ఉమ్మడిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే గెలవనంత సేపు భవన నిర్మాణ కార్మికులు కానీ కార్మికులు మీకు అవసరం, మీ జెండాలు మోయడానికి కార్మికులు అవసరం. అంతేగాని కార్మికుల సమస్యలు మాత్రం ఏ ఒక్కరు కూడా పట్టించుకునే పరిస్థితి. కార్మిక శాఖ మంత్రి గారు చెప్తున్నారు 13 గంటలు పనిచేస్తే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.